ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి శ్రీ శార్వారి నామ సంవత్సర vrushbha rasi ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. vrushbha rasi వారికి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో vrushbha rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉన్నాయి. ఇక vrushbha rasi వారికి వచ్చిన శేష సంఖ్య చూస్తే సున్నాగా వచ్చింది. కాబట్టి ఈ శార్వారి నామ సంవత్సరంలో ఎదుర్కొనబోయే ఆర్థిక, గౌరవ సంబంధ హాని లేదా నష్టాన్ని అనేది ఎక్కువగా చూపిస్తుంది. ఇక vrushbha rasi వారికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే శ్రీ శార్వారి నామ సంవత్సరంలో మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ పన్నెండు వరకు అంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు గురుగ్రహం వలన అంత అనుకూలమైన ఫలితాలు ఏర్పడవు. ఆశించిన విజయాల్లో అర్ధ ఫలితాలు, వృధా వ్యయములు, చేపట్టిన పనుల్లో అనేక ఆటంకాలు, ఇక విద్యాభ్యాసం చేసేవారికి విఘ్నములు, ఇక పరదేశ ప్రయాణం విషయాల్లో సమస్యలు వంటి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇరవై నవంబరు రెండు వేల ఇరవై నుండి వ్యతిరేక ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ జీవనం ఏదైతే ఉందో అది ప్రతికూల మార్పులు, ఇంతకు ముందు ఉన్న యోగం చెడిపోవడం వంటి తీవ్ర సమస్యలు ఏర్పడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక శనిగ్రహం ఏంటంటే శ్రీ శార్వారి నామ సంవత్సరంలో vrushbha rasi వారికి అనుకూలంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం vrushbha rasi వారి కేవలం శనిగ్రహం వలన మాత్రమే అనుకూల ఫలితాలు పొందుతారు. ఇక వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బలమైన స్థానంలో ఉన్నవారికి గురుగ్రహం వలన అనేక సమస్యలు ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బలమైన స్థానంలో ఉన్నవారికి గురుగ్రహం వలన మంచి సమస్యలు ఏర్పడవు. ఇక వ్యక్తిగత జాతకంలో బలమైన శని ఉన్న vrushbha rasi వారికి ఉద్యోగ జీవనంలో ప్రమోషన్లు, వాహన సంబంధించిన యోగం, సమాజంలో పేరు ప్రతిష్టలు, ఇంకా ఆశించిన దానికంటే అధిక ధన ఆదాయము ఈ సంవత్సర కాలంలో అంటే శ్రీ శార్వారి నామ సంవత్సర కాలంలో ఎక్కువగా లాభాలు కలుగుతున్నాయి. ఇక vrushbha rasi వారికి ఏలినాటి శని దశ అసలు కనిపించడం లేదు. ఇక రాహువు అనుకూల ఫలితాలు కలుగచేయడు ఈ శ్రీ శార్వారి నామ సంవత్సరంలో vrushbha rasi వారికి. ఇక వాహనం నడిపేటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఇక విషక్రిమి కీటకాల వలన ప్రమాదాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వారసత్వపరమైన సంపదలో ఖర్చు లేదంటే నష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా వివాహ ప్రయత్నాలకు ఈ కేతు గ్రహం అనేది ఆటంకాన్ని కలిగజేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వివాహం కాని వారికి జీవనంలో సమస్యలు, అలాగే వివాహం అయిన వారికి వాళ్ళ జీవనంలో సమస్యలు, కోర్టు కేసులందు అపజయాలు ఏర్పడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక బంధు వర్గంలో నూతన శత్రుత్వాలు ఏర్పడే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. సొంత ఆరోగ్య విషయాలందు కూడా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది శ్రీ శార్వారి నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఉండే మరి అన్ని రాశి ఫలితాలు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే శని అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు శని మంచి ఫలితాలు కలుగజేస్తున్నాడు. కానీ ఎక్కువ ఏంటంటే ఇబ్బందులు, ఆటంకాలు, ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి మీరు మీరు తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళితే జీవితం సాఫీగా వెళ్తుందని ఒక సూచన. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.